Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో ఏ సైజు వాళ్ళకి ఎలా హాండ్స్ కటింగ్ చేసుకోవాలన్నది చూద్దాం, అది కూడా పర్ఫెక్ట్గా. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వచ్చేస్తుంది. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఇది ఓన్లీ హాండ్స్ కోసమే యూస్ చేస్తున్నాను అనమాట. అందుకోసమే ఇలా డబుల్ ఫోల్డింగ్ అన్నది చేశాను. ఒకవేళ ఇలా చేసినట్లయితే ఇది కొంచెం పెద్ద సైజు వాళ్ళ హాండ్స్ అన్నమాట, సరిపోదు కదా, మళ్ళీ అతుకులు పడుతుంది ఎందుకులే అనేసి ఓన్లీ ఇలా ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇలా కూడా చేసుకోవచ్చు. ఏదైనా సరే ఓపెనింగ్స్ అన్నవి మనకి ఆపోజిట్ సైడ్ ఉండాలి, అదేవిధంగా క్లోజింగ్ అన్నది మన వైపు ఉండాలి. సో ఇప్పుడైతే కిందన హెచ్చు తగ్గులు లేకుండా ఇది చూడండి, ఇలా చూసుకోవాలి, ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. ఈ లైన్ అన్నది 4 పీసెస్ కి కూడా టచ్ అవుతుందో లేదో అన్నది ఒకసారి చెక్ చేసుకొని ఇలా ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని ఇలా స్ట్రైట్ గా cutting అన్నది చేసుకోవాలి. సో ఇలా cutting చేసిన తర్వాత ఇప్పుడు మనం ఏదైతే ఆదికి తీసుకున్నామో ఆ బ్లౌజ్ ని తీసుకొని ఇక్కడ మనకి ఇది లైనింగ్ క్లాత్ అన్నమాట. అందుకోసం చూడండి ఇక్కడ ఈ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ దగ్గర కరెక్ట్ గా టేప్ పెట్టుకోవాలి. టేప్ పెట్టుకొని ఈ హ్యాండ్ హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 7 ఇంచెస్ అయితే వచ్చింది అనమాట. సో 7 ఇంచెస్ కి నేను ఇక్కడ 1 ఇంచ్ అన్నది యాడ్ చేస్తున్నాను, 8 ఇంచెస్ అన్నమాట. పైన ఒక హాఫ్ ఇంచు, కిందన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం పోయింది అనుకోండి, మనకి ఎగ్జాక్ట్ గా ఎంత హైట్ కావాలో అంత హైట్ వచ్చేస్తుంది. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా 8 ఇంచెస్ కి మార్కింగ్ అన్నది చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేశాను పై వైపుని కూడా. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ కింద వైపున హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు 6.7 వచ్చింది, చూసారా, 6.7 ఇంచెస్ అంటే పావు తక్కువ 7 ఇంచీలు అనమాట. సో నేను ఇక్కడ కరెక్ట్గా ఇది నాకు ఏంటి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారు, నేను ఇక్కడ లైనింగ్ బ్లౌజ్ cutting చేస్తున్నాను కాబట్టి ఒక 7 ఇంచులకి అన్నది పెడుతున్నాను. అదేవిధంగా ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఖర్చు కోసం మార్కింగ్ చేశాను. సో ఇక్కడ వరకు కూడా ఈ హైటు, హ్యాండ్ లూజు ఈ రెండు కూడా మనం ఆది బ్లౌజ్ ఆధారంగా మార్కింగ్ అన్నది చేసుకుంటాం. ఇప్పుడు ఈ హ్యాండ్ డౌన్ ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలన్నది చాలా మందికి డౌట్ ఉంటుంది. చూడండి, ఈ హ్యాండ్ మార్కింగ్ లో ఇదే మెయిన్ అన్నమాట. సో ఇక్కడ నుంచి నేను ఇలా ఇక్కడ చెక్ చేసేటప్పుడు ఇక్కడ నాకు 9 ఇంచెస్ వచ్చింది హ్యాండ్ లూజ్ అన్నది. అంటే ఇది మనకి large size blouse. So large size blouse వచ్చేటప్పుడు మనం 3.5 ఇంచీలు అన్నది తీసుకుంటాం. అలా కాకుండా ఇలా ఇక్కడ నుంచి మనం ఇలా చెక్ చేసేటప్పుడు 9 కాకుండా చూడండి ఇక్కడ 9 నుండి 10 లోపల ఎంత వచ్చినా సరే 3.5 ఇంచీలు అన్నది తీసుకుంటాం. అలా కాకుండా మనకి 8 నుండి 7 లోపల, 8 నుండి 9 లోపల వచ్చింది అనుకోండి, అప్పుడు మనం 3.25 ఇంచీలు అన్నది తీసుకుంటాం. అలా కాకుండా 7 నుండి 8 లోపల చూసారు కదా, 7 నుండి 8 లోపల వస్తే 3 ఇంచీల హ్యాండ్ డౌన్ అన్నది తీసుకుంటాం. అలా కాకుండా 6 నుండి 7 లోపల చూసారా, 6 నుండి 7 లోపల వస్తే పావు తక్కువ 3 ఇంచీలు అన్నది హ్యాండ్ డౌన్ తీసుకుంటాం. అర్థమైంది కదా? సో ఇలా 3.5 ఇంచీలు హ్యాండ్ డౌన్ తీసుకున్న తర్వాత ఇలా ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకున్నాం. సో ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనకి పై లైన్ నుండి కింద లైన్, ఈ లైన్ నుండి ఈ లైన్ కి 9 ఇంచెస్ వచ్చినట్టు ఇక్కడ నేను ఒక 2 గీతలు ఎక్స్ట్రా మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఒక 2 ఇంచెస్ ఖర్చు కోసం అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత చూడండి స్కేల్ తో ఇలా స్ట్రైట్ గా లైన్స్ అన్నవి డ్రా చేశాను. ఇప్పుడు చూడండి ఇక్కడ మార్కింగ్ ఏదైతే ఉందో, ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా పెట్టుకొని మిడిల్ కి ఒక ఫోల్డింగ్ అన్నది చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఒక స్కేల్ హెల్ప్ తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. సో ఇలా డ్రా చేసిన తర్వాత ఫస్ట్ చూడండి పైన ఒక లైన్ ఉంది కదా, అక్కడ ఏ సైజ్ బ్లౌజ్ కైనా సరే ఒక 1 ఇంచ్ కి ఇలా మార్కింగ్ చేసి ఉంచండి. ఇలా మార్కింగ్ చేసి ఉంచిన తర్వాత ఇప్పుడు చూడండి మనం ఇక్కడ మార్కింగ్ అన్న ఇలా ఎల్ షేప్ లో ఉంది కదా కార్నర్ లో, ఇది మనకి లార్జ్ సైజ్ బ్లౌజ్ కాబట్టి 2 ఇంచులకి అన్నది మార్క్ చేశాను. అంటే ఆర్మ్ లూజు 9 ఇంచెస్ వచ్చినప్పుడు 2 ఇంచులకి కార్నర్ లో మార్క్ చేశాను. అలా కాకుండా 8 నుండి 9 మధ్యలో ఉందనుకోండి, పావు తక్కువ 2 ఇంచీలకి మార్క్ చేసుకోవాలి. లేదంటే 7 నుండి 8 మధ్యలో ఉంటే 1.5 ఇంచీలు, 6 నుండి 7 మధ్యలో ఉందనుకోండి ఆర్మ్ లూజ్, అప్పుడు 1.25 ఇంచీలు అనమాట. ఇలా సైజ్ బట్టి ఈ కార్నర్లో లైన్ అన్నది మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇలా మార్కింగ్ చేయడం వల్ల ఏంటంటే చాలా విధాలుగా హ్యాండ్ కటింగ్ ఉంటుంది. బట్ ఈ హ్యాండ్ కటింగ్ ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా ఎక్కడ ముడతలు చుంచులు అవి ఏం రాకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. కొత్త వారు కూడా ఈజీగా ఇలా కటింగ్ చేసుకోగలరు. అండ్ కొంతమంది అయితే రిక్వెస్ట్ చేశారనమాట, ఈ హ్యాండ్ కటింగ్ మళ్ళీ ఒకసారి చూపించండి అని. అందుకోసమనే మళ్ళీ స్పెషల్గా వాళ్ళ కోసమే చూపిస్తున్నాను. సో ఇక్కడ ఇప్పుడు ఈ సైడ్ మనం ఏదైతే మార్కింగ్ చేసామో అక్కడ దేనికైనా సరే 1 ఇంచ్ మార్క్ చేసుకోండి. మళ్ళీ ఇక్కడ చూడండి హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ చేసుకోవాలి. మనం మిడిల్లో ఒక లైన్ అన్నది డ్రా చేసాం కదా, హ్యాండ్ షేప్ ఏదైతే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ కిందన ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకుని ఇలా షేప్ అన్నది మళ్ళీ సర్కిల్ స్కేల్ యూస్ చేసి షేప్ అన్నది తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, అదే విధంగా షేప్ అన్నది ఇలా స్కేల్తో తీసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. ఫస్ట్ అయితే పైన ఉన్న మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుంటే చాలు, చాలా నీట్గా వచ్చేస్తుంది. సో ఒకసారి ఇలా కటింగ్ చేసిన తర్వాత అప్పుడు మనం బ్లౌజ్ ఓపెన్ చేసి మాత్రమే ఫ్రంట్ పార్ట్లో లోత్ అన్నది కటింగ్ చేసుకోవాలి. మీరు ఓపెన్ చేయకున్నా కనుక కటింగ్ చేస్తే రెండు వైపులా కూడా వచ్చేస్తుంది. మిడిల్లో కటింగ్ చేసి చిన్న టక్ ఇచ్చేస్తే ఏది ఫ్రంట్కి వస్తుందో ఏది బ్యాక్కి వస్తుందో ఈజీగా తెలుస్తుంది. అంతే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చింది అనుకోండి ఒక లైక్ చేసేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలా మందికి నోటిఫికేషన్ ద్వారా రీచ్ అవుతుంది. అలాగే నాకు కూడా చాలా సపోర్టివ్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు friends. Thank you for watching. Bye bye.